మన ప్రభువును రక్షకుడైన jesuschrist నామములో కూడి వచ్చిన దైవజనులందరికీ మరి ఒకసారి నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కృపాకర్ గారికి కూడా. ముఖ్యంగా తిమోతి గారి గురించి చెప్పాలంటే ఏడు సంవత్సరాలు మా సహవాసం. ఏడు సంవత్సరాల్లో ఒక సంవత్సరం లేదు కాబట్టి కొన్ని కారణాలను బట్టి ఇప్పుడు మనిషిలో ఉన్నటువంటి స్వభావం ఏ విధంగా ఉంటుందో అది అనేకుల ద్వారా మనకు కొన్ని తెలియజేయబడతాయి. కాబట్టి యాకోబు రాసినటువంటి ఐదో అధ్యాయంలో రెండు మూడు వచనాలను బట్టి ఏంటంటే మూడో వచనంలో ఈ మాట చాలా బాగుంది. అంత్య దినాలు, నిజంగా ఇది అంత్య దినాలు. నేను చాలా మంది పాస్టర్లతో నాకు పరిచయం ఉంది. కొంతమంది ఎక్కువ శాతం డబ్బుల విషయమే మాట్లాడుతూ ఉంటారు. అంటే అది మన కుటుంబానికి అవసరమే, కాదనట్లేదు. కానీ సాక్ష్యం అనేది ఎలా ఉండాలంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి దైవజనుడిగా. కానీ ప్రతిఫలం అనేది దాని గురించి మనం మాట్లాడుకోకూడదు. ఆ విషయం మేము పరిచయం అయిన దగ్గర నుంచి, ఆయన మా సేవకుడు అయిన దగ్గర నుంచి ఇంతవరకు ధనం గురించి, కొద్దిగా ధనం ఉంటే ఇంకొక ప్రాంతం వెళ్ళాలి, ధనం ఉంటే ఇంకొక ఏదైనా పని చేయాలి అనే ఆసక్తి తిమోతి గారిలో నేను చాలా చూశాను. ఎందుకనంటే ఆయన డబ్బు గురించి సంఘంలో కూడా ఏనాడు చెప్పడు. ఒకవేళ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మనము కోల్పోయేటువంటి పరిస్థితులు గుర్తు చేస్తారు. అంటే చెప్పే మాట దేవుడు ఈ మాటను చెప్పాలి అని ఒక సంఘానికి ఒక అవకాశము ఉన్నప్పుడు ఆ సంఘం కోల్పోతుంది. ఒకవేళ నేను ఇది చెబితే నా మీద ఆలోచించుకుంటారేమో, ఒకవేళ నేను డబ్బు గురించి ఆలోచించుకుంటారా, ఆ మాట ముందు చెప్పి తర్వాత దాని విషయం తెలియజేస్తారు. నిజంగా ఇలా చెప్పినటువంటి ఒక్క మాటను పట్టుకొని ఎవరు అయ్యగారు చెప్పారు కదా, దాన్ని ఎక్కడికో తీసుకెళ్తారు. ఆ విధానం చాలా ఆలోచింపగలది. ఎందుకనంటే ఆయన ఒక్క మాటతో దాన్ని అన్ని విధాలుగా సరే ఆ యొక్క ఎదురు కూర్చున్నటువంటి సంఘానికి ఏ విధంగా వివరించాలి, ఏ విధంగా వారి యొక్క హృదయాలను మార్చాలని ఆయన చక్కగా వివరిస్తారు. అంటే అంటు కట్టే విధంగా ఒక మాటను తీసుకొని దాన్ని లాస్ట్గా దాన్ని రెండు మూడు విధాలుగా ఆ మాటను తీసుకెళ్ళినప్పుడు ప్రతి సంఘము ఎక్కడైనా సరే సంఘాన్ని మార్చే యొక్క తెలివితేటలు దేవుడు తనకిచ్చాడు. సంఘాన్ని ఏ విధంగా కట్టాలి, సంఘంలో ఎటువంటి పరిస్థితులు కూడా దాన్ని అనుకూలపరుచుకోవాలి, వారిని ఏ విధంగా దేవుని యొక్క దారిలో నడిపించాలని ఆయన తాపత్రయం చాలా గొప్పగా ఉంటది. అందరూ చెప్పినటువంటి విధానాన్ని బట్టి ఏంటంటే సువార్త నిజంగానే సువార్త అనేది ఎంతవరకైనా మనిషిని తీసుకెళ్తా ఉంటది. కాబట్టి ఆయన చదివిన మాటను బట్టి ఏంటంటే, ధనము ఆయన దగ్గర ఎంత ఉంటే ఇంకా అన్ని ప్రాంతాలకు వెళ్ళాలని ఆశపడతా ఉంటాడు. కానీ ఆ ఆశను బట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆ యొక్క దైవజనుల్ని ఇంకా అనేక ప్రాంతాలకు ఇప్పుడు తూర్పు తీసిన తీసుకెళ్ళినట్టు ఈసారి ఉత్తరమో పనవరో దేవుడు ఆయన అనేకుల చోటకు ఎక్కడైతే సువార్త అందించబడదు, ఒకవేళ అందించినా కానీ అట్టి సంఘాలను మార్చలేనటువంటి అనేక ప్రాంతాలకు ఇంకా ఆయన ఇంకా నడిపించబడాలి. ఆయనకు మంచి ఆరోగ్యము, కుటుంబంలో కూడా నెమ్మది, ఇరువురు ఇద్దరు కలిసి సేవలు ఏ విధంగా ముందుకు పోతున్నారు మనందరికీ తెలిసినటువంటి గొప్ప సాక్ష్యమే. సాక్ష్యం అంటే అతను చెప్పాల్సిన పని లేదు మనకి, కానీ వారి నడవడికను బట్టి మనకి గొప్ప సాక్ష్యంగా అలా మనం ఉండాలని ఒక గొప్ప మార్కేసినటువంటి తిమోతి గారికి ఈ యొక్క సభాముఖంగా నా యొక్క ధన్యవాదాలు. దేవునికి మహిమకరంగా ఆయన చేస్తున్నటువంటి సువార్త కానీ సేవే కానీ చాలా అద్భుతంగా ముందుకు వెళుతుంది. కాబట్టి ఈ సమయంలో ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులందరికీ నా యొక్క ఈ చిన్న మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, జీవము గల దేవ యేసురాజా.